గాయస్ అన్నీ మిడ్డీలు చెడ్డీలే కనిపిస్తున్నాయి.
Hi guys, this is Virendra and welcome to my channel. Guys, goa లో water యాక్టివిటీస్ ఎక్కడ చేయాలి, అలాగే ఎంత చార్జ్ చేస్తారు, మేమేమి యాక్టివిటీస్ చేసామనేది ఈ వీడియోలో చూడండి. అలాగే ఫస్ట్ టైం goa వస్తే ఎక్కడ స్టే చేయాలి ఏంటి అనేది ప్రీవియస్ వీడియోలో మీకు అప్డేట్ చేశాను, ఆ వీడియో కూడా చూడండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. గాయ్స్, ఇంకా లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం.
గాయస్ మేము మధ్యాహ్నం దాకా లోకల్ ప్లేసెస్ అన్నీ కవర్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. క్లైమేట్ అయితే చల్లగానే ఉంది. రాత్రి అయితే వేడిగా అనిపించింది కానీ చల్లగానే ఉంది. రూమ్ స్టేస్ కూడా చాలా బాగున్నాయి. కొల్ల beach నుంచి ఒక 10 కిలోమీటర్లు వచ్చి ఉంటాం బయటికి. అసలు ప్లేస్ అయితే నెక్స్ట్ లెవెల్. సీనరీస్ చూడండి. నాకైతే ఇదేదో వాల్ పేపర్ లాగా అనిపిస్తుంది అనమాట. మనం డెస్క్టాప్లో పెట్టుకుంటాం కదా వాల్ పేపర్స్, అలా ఉంది. చాలా బాగుంది. goa ఫస్ట్ టైం రావడం కాబట్టి ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేయాలనేది నాకు కూడా తెలియదు. నేను యూట్యూబ్లో అలాగే instagramలో గూగుల్లో సెర్చ్ చేసి కొన్ని ప్లేసెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. అందులో మీరు కూడా వన్ డే ప్లానింగ్ ఏదైనా ఉంటే కనుక మాలాగా ప్లాన్ చేసుకోవచ్చు విత్ యాక్టివిటీస్తో సహా. ఓకే, కొన్ని వేస్లో బైక్ ఎలో లేదు, two wheelers not allowed. Guys ఇది వచ్చేసరికి పోర్ట్ ఏరియా అనుకుంటా. పైన కేబుల్ బ్రిడ్జ్, అదే ఇందాక కార్లు వెళ్తున్నాయి అని చెప్పా కదా, అది ఎక్స్ప్రెస్ వే, మనకి కార్లకే ఓన్లీ. ఇది వచ్చేసరికి బైక్స్కి వాటికి ఇక్కడ స్పీడ్ లిమిట్ 30. మీకు బోట్లు అయితే చూడొచ్చు, మొత్తం పార్క్ చేసి ఉన్నాయన్నమాట బోట్స్. బాగుంది. ఇక్కడ ఫేమస్ అంటే ఈ కొబ్బరి చెట్లే. రోడ్డు మీద అటు ఇటు కరెక్ట్గా లైన్గా ఉన్న కొబ్బరి చెట్లు. ఇవి instagramలో అలా చూసే బాగా ఫేమస్ అయినాయి. ఇక్కడ మొత్తం అలా ఉంటాయి కొబ్బరి చెట్లు, అటు ఇటు పొలాలు, రోడ్ సైడ్ కొబ్బరి చెట్లు. ఎంతమంది దిగుతున్నారు ఫొటోస్. మ్యాక్స్ అందరూ ఇన్స్టాలో పోస్ట్ చేయడానికి దిగే ఫొటోస్ ఎక్కువ ఉంటాయి. స్టిల్స్ చూడండి, అసలు బీభత్సమైన స్టిల్స్. గాయస్ అన్నీ మిడ్డీలు చెడ్డీలే కనిపిస్తున్నాయి ఇక్కడ దాకా. ఈ ప్లేస్ అయితే మీరు చూసారు కదా, దీని లొకేషన్ మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు ఏమైనా దిగాలనుకుంటే రావచ్చు. గాయస్ ఈ కోకోనట్ ట్రీస్ అయితే మనకి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాల్లో ఉంటాయి చూసారా. గోదావరి జిల్లాల్లో ఉండే పల్లెటూరులో ఉండే రోడ్డులా ఉందన్నమాట. ఇది instagram వల్ల బాగా ఫేమస్ చేశారు. ఇక్కడ పార్కింగ్ వచ్చేసరికి టూ వీలర్కి వచ్చేసరికి 50 రూపీస్, ఫోర్ వీలర్కి వచ్చేసరికి 100 రూపీస్ అంట.
అంటే రోడ్డు మీద ఆపడానికి లేదు, అంటే అలా రోడ్డు పక్కకు పెట్టేసుకొని ఫోటోలు దిగుదాం, బండితో ఫోటోలు దిగుదాం అంటే అంత సినిమా లేదు. అయినా ఫోటోలు దిగడానికి చాలామంది ఉన్నారు, అసలు లెక్కలేదు. ఇందాక చూపించా కదా, ఇక్కడ ఉండే కొద్ది పెరుగుతున్నారు అనమాట. స్టిల్స్ బాబోయ్ బీభత్సంగా ఇస్తున్నారు, ఎక్కడ లేని ఫోజులన్నీ ఇక్కడ చూస్తే అర్థమైపోద్ది. ప్రజెంట్ అయితే మేము ఇంకా బాగా బీచ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి 4.5 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ చూసారా, నో పార్కింగ్, ఇక్కడ స్టాప్ చేయకూడదు, నో పార్కింగ్ అనమాట. బోర్డ్స్ అవి పెట్టారు, ఆపితే కనుక ఫైన్ వేస్తాడు. గాయస్ బాగా beach స్టార్టింగ్లోనే టాటూ షాప్స్, ఇలా బట్టలు అమ్మే చొక్కాలు, రంగురంగుల పూల చొక్కాలు ఇవన్నీ ఇక్కడ దొరికితే మనం ఏదో చొక్కా తీసుకున్నాం, గుర్తుగా ఉంటుంది కదా goa లో తీసుకున్నాం అనే ఫీలింగ్. వేరే కలర్స్ ఏమన్నా చూడు, ఇది బాగానే ఉంది, అది ఇది తీసుకుందాం. ప్యాంట్ మీదకి అదే మ్యాచ్ అవుద్ది.
ఇది మ్యాచ్ అవుతుంది. కాకపోతే కలర్ అంతే.
అవును, ప్యాటర్న్ ఒకటే, కలర్ వేరే అంతే, కానీ సరిపోద్ది.
సరిపోతుందా?
గాయస్ ఒకటి షర్ట్ వచ్చేసరికి 250 అంట, పర్లేదు మరి అంత ఎక్కువ ప్రైస్ అనుకోలే. కాకపోతే తీసుకుందాం రెండు. ఎంత పడుతుంది అడుగు,
రెండు రెండు తీసేసుకుందాం. ఏంటి షార్ట్సా?
అడుగు అసలు ఎంత ఉన్నాయి ప్రైస్ అడుగు.
షార్ట్స్ కిత్తా ఏ?
ये 100, ये 250, ये 250, ये 3 550, ये ब्रांडेड रोज का 550, ये 350।
ప్రైస్ మీకు అర్థమైంది కదా ప్రైసెస్.
कहीं खराबी नहीं रहेगा, डैमेज नहीं रहेगा।
బాగా beach దగ్గరికి అయితే వచ్చాం. స్పా, టాటూస్ చాలానే ఉన్నాయి ఇక్కడ. పార్కింగ్ ఎక్కడో చూసుకోవాలి ఇప్పుడు. పార్కింగ్ చూసుకొని కరెక్ట్గా పార్క్ చేసుకొని వెళ్ళాలి వెహికల్. గాయస్ బాగా బీచ్లో water యాక్టివిటీస్ చేస్తున్నాం అనమాట. మీకు ఇక్కడ ఆల్ రౌండ్ ప్యాకేజ్ అనమాట, మొత్తం అన్నీ కలిపి మాకైతే 1000 రూపాయలు పడింది. మీరు ఖచ్చితంగా బార్గెన్ ఆడాలి. సాటర్డే సండే వస్తే ఎక్కువ ఉంటుంది, 1000 రూపీస్కి అలా చేయొచ్చు. beach దగ్గర అయితే 1500 2000 అంటున్నారు. దానికన్నా ఇక్కడ 1000 రూపాయలు చేయడం బెటర్. మీకు మొత్తం 5 వస్తాయి. మీకు ఏమేమి 5 వస్తాయో చెప్తాను చూడండి. మీకు ఇక్కడ చూసారా, ఇక్కడ ఉన్నాయి చూసారా, ఈ యాక్టివిటీస్ అన్నీ 5 వస్తాయి. మీకు కావాలంటే నెంబర్ కాల్ చేయొచ్చు. గాయస్ అక్కడ రాయించిన తర్వాత ఇక్కడ కౌంటర్ ఉంది, కౌంటర్లోకి అయితే తీసుకొచ్చి ఇవ్వాలన్నమాట యాక్టివిటీస్కి. గాయస్ ఇలా స్లిప్స్ అయితే ఇస్తారు ఒక్కో దానికి. మనం అక్కడికి వెళ్ళి అక్కడ సేఫ్టీ బెల్ట్లు అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఉన్నది చూసారా, ఇక్కడ సేఫ్టీ బెల్ట్లు వేసుకుని రైడ్ స్టార్ట్ చేసుకోవాలి.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. It's just twist your body and mine. Baby, you give me ice and fire. You're giving me wind and rain. Some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time. Oh, but I don't wanna miss you, baby. So I stand up and speak my mind. Oh, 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 oh. Baby, you give me ice and fire. You're chilling in the rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Baby, you give me ice and fire. You're channeling wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, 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 oh.